Hi friends, welcome to Nihali Spoken English. Friends, మన Nihali Spoken English కొత్త batch, so one ten books pack సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఎవరైనా సరే ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్న వారు ఉన్నట్లయితే వెంటనే మన Nihali Spoken English one ten books ప్యాక్ను order చేసేసుకొని సో ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వండి. సో మీరు వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు కేవలం ఫైవ్ థౌజండ్ రూపీస్కే రావడం జరుగుతుంది. సో అట్లాగే మీరు టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే టోటల్ ప్యాక్లో ఏంటంటే వన్ టెన్ బుక్స్ ప్లస్ ఒక thirty two G B two in one pen drive అనేది రావడం జరుగుతుంది. మీరు విడివిడిగా తీసుకున్నట్లయితే ఒకసారి వన్ టెన్ బుక్స్ తీసుకుంటే ఫైవ్ థౌజండ్ అవుతుంది, పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో ఇలా కాకుండా టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే వన్ టెన్ బుక్స్ వస్తాయి, ప్లస్ ఒక thirty two G B two in one pen drive అనేది రావడం జరుగుతుంది. టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కే రావడం జరుగుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వెంటనే బుక్స్ ప్యాక్ను ఆర్డర్ చేసేసుకొని సో ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ మొదలవుతుంది. అందరూ కూడా ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. సో బుక్స్ ఆర్డర్ చేసుకోవడానికి వెంటనే నా సెల్ నెంబర్ కాల్ చేయండి, seven zero seven five seven nine three seven one nine. ఈ నెంబర్ కాల్ చేసి వెంటనే బుక్స్ ఆర్డర్ చేసుకోండి.